దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృపా కనికరాలను బట్టి దేవుడి రీతిగా మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచి మరొక ప్రభు దినాన ఆయన సన్నిధిలో మనం ఉండటానికి ప్రభు సహాయము చేశారు. హల్లెలూయా. నేటి వాక్య ధ్యానము కొరకు ఒక మాటను చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 24వ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ మధ్యాహ్న సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడిచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని అందించారు, వందనాలు. మరొక ప్రభు దినాన మీ సన్నిధిలో మేము ఉండటానికి సహాయము చేశారు. రాజా, ఈ సమయంలో మీరు ఏర్పాటు చేసిన ఈ లేఖనాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఈ లేఖనాన్ని మా వినికిడిలో దీవించండి, మా సమయాన్ని దీవెనకరంగా మార్చండి. మీ అద్భుత ఆశ్చర్య కార్యాలు మా మధ్యలోన జరిగించండి. నాయనా, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, నన్ను మరుగు చేయండి, మా అందరితో మీరు ముచ్చటించమని బతిమాలుకుంటూ ఉన్నాం. మీ కృపకప్పు చెప్పుకుంటూ ఉన్నాం. సహాయము చేయండి, సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన మాటను చాలా శ్రద్ధగా గమనించండి. పేతురు అపోస్తలుడు అంటున్నాడు తన మొదటి పత్రిక మొదటి అధ్యాయములో 24వ వచనంలో అంటున్నాడు, సర్వశరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది అంటున్నాడు. నేటి సమాజంలో ప్రతి ఒక్కరూ కంటికి అందంగా కనబడటానికి ప్రయత్నించటంలో నిమగ్నమైపోయారు. శారీరక రూపంలోని అందానికి అధిక ప్రాధాన్యతనిచ్చే సమాజంలో మనం ఉంటున్నాం. ఈ టెలివిజన్, చలనచిత్రాలు, మ్యాగజైన్స్, అలాగే ఈ వాణిజ్య ప్రకటనలన్నీ కూడా ఆకర్షణీయమైన అందమైన స్త్రీ పురుషుల బొమ్మల్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. వాటిని చూస్తూ నేటి సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ మధ్య భౌతిక అందం గురించిన యావ మరీ ఎక్కువైపోతూ ఉంది.
అనేక మంది పురుషులు మరియు స్త్రీలు వారి వారి అందాన్ని మెరుగుపరుచుకోవటానికి అనేక రకాల మేకప్ పద్ధతులను కలిగి ఉంటున్నారు. విచారకరంగా లోకస్తులతో పాటుగా క్రైస్తవులైన వారు కూడా అనేక మంది భౌతిక అందం యొక్క ముట్టడిలో పట్టుబడుతూ వారి వారి సంపాదనలో ఎక్కువ భాగాన్ని, ముఖ్యంగా వేలాది రూపాయల్ని ఈ సౌందర్య సాధనాల కోసం ఖర్చు చేస్తూ ఉన్నారు. ఈనాడు అనేక మంది కృత్రిమ అందము కోసం అసహజమైన సౌందర్య సాధనాలను వాడుతున్నారు. మరికొందరు ఏకంగా దేవుడిచ్చిన ఈ శరీరానికి ప్లాస్టిక్ సర్జరీలు కూడా చేయించుకుంటూ అందం అనే భౌతిక అంశం మీద ఎక్కువ ప్రాధాన్యతను చూపిస్తున్నారు. దేవుడు సహజంగానే ప్రతి ఒక్కరిని కూడా ఏదో ఒక రీతిగా అందంగా ఉండే విధంగా రూపకల్పన చేశాడు. మన చర్మం, మన జుట్టు, ఇతర శరీర భాగాలు మరి అవన్నీ కూడా మృదువైనవిగా ఆకర్షణీయంగా ఉండటానికే సృష్టించబడ్డాయి. ఎటువంటి సౌందర్య సాధనాల సహాయం లేకుండానే మానవ శరీరము స్త్రీ పురుషులకు ఒకరికొకరు ఆకర్షణీయంగా మరియు అందమైనదిగా కనబడటానికి రూపొందించబడింది. అయితే భౌతిక అందం అనేది ఎక్కువ కాలం ఉండదని, ఈ భౌతికపరమైన అందం అనేది జీవితంలో ఒక చిన్న భాగం మాత్రమే అని తెలుసుకోలేకపోతున్నారు. అందుకే ప్రవక్త అయిన యెషయా అంటున్నాడు, 40వ అధ్యాయము, యెషయా గ్రంథము 40వ అధ్యాయము 6వ వచనంలో అంటున్నాడు, సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది అంటున్నాడు. అందంగా కనబడటం అనేది నిజంగా అంత ప్రాముఖ్యమైందా? ఏది మనల్ని నిజంగా అందమైన వారిగా చేస్తుంది? కంటికి కనబడని అందం మరొకటి ఉందని చాలామందికి తెలియదు. అందంగా ఉండాలని అనుకోవటం మంచిదే, అందుకోసం సహజమైన పద్ధతులు వాడటం మంచిదే. మనలను సహజంగానే పూర్తిగా అందం చేసే బైబిల్లోని అంశాలను నిర్లక్ష్యం చేయటం మాత్రం విచారకరం. బయటి సౌందర్యం అంతటికంటే అంతరంగ సౌందర్యం చాలా గొప్పది. ఆ అంతరంగ సౌందర్యం ఎప్పుడు కూడా వాడిపోనిది. బైబిల్ మాత్రమే దాని గురించి చెప్తూ ఉంది. మనలను సహజంగా అందమైన వారిగా తయారు చేసే ఎన్నో ఆత్మీయమైన అంశాలు పరిశుద్ధ గ్రంథంలో మన కోసం రాయబడి ఉన్నాయి. ఈ రోజున కొన్నిటిని మనం ధ్యానం చేద్దాం. చూడగలిగితే సామెతల గ్రంథము 11వ అధ్యాయము 16వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, నెనరు గల స్త్రీ ఘనత నొందును అని రాయబడి ఉంది. నెనరు గల స్త్రీ అంటే ఎవరు? నెనరు గల స్త్రీ అనగా దయగలిగిన హృదయము కలిగిన స్త్రీ.
అంటే వారే అందమైన వారు. మృదు హృదయం కలిగిన స్త్రీకి గౌరవం కలుగుతుందని బైబిల్లో రాయబడింది. ఇంగ్లీష్లో మనం చూడగలిగితే గ్రేషియస్ ఉమెన్ అంటారు. దయ అనే లక్షణముతో అలంకరించుకోవాలి. దయ అనే లక్షణంతో అలంకరించబడిన దీనురాలైన ఎస్తేరు మహారాణిగా మార్చబడింది. చూడగలిగితే ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనంలో రాయబడింది కదా, తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సాను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖమును గలదై ఉండెను. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది గనుక ఆమె అతని వలన దయ పొందెను. దయార్థ హృదయం కలిగిన వారే నిజమైన అందము కలిగిన వారు. దయార్థ హృదయం మనకు దేవుని వాక్యం ద్వారా మాత్రమే వస్తుంది. దయగలిగిన మాటలు మాట్లాడేవారే దయార్థ హృదయులు. గమనించండి, సామెతల గ్రంథం 31వ అధ్యాయం 26వ వచనంలో రాయబడి ఉంది కదా, కృపగల ఉపదేశము ఆమె బోధించును అని రాయబడి ఉంది. స్త్రీ పురుషులు ఒకరికొకరు ఎక్కువగా ఆకర్షించబడేది ఈ దయగలిగిన మాటల ద్వారా మాత్రమే. చాలామంది పైకి అందంగా ఉంటారు, కానీ వారు నోరు తెరిస్తే అన్ని కఠినమైన మాటలే. వారు ఎంత అందంగా ఉండే ఏం ప్రయోజనం అనిపిస్తుంది. బోల్డంత అందం ఉండి కూడా ఒక్క కఠినమైన మాట మాట్లాడితే వారి అందం పైన అనేకులకు కూడా విరక్తి కలుగుతుంది. మన జీవితంలో ఇతరులపై దయ అలాగే కనికరం చూపగలిగే సందర్భాలు చాలా ఉంటాయి. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, లేదా ఏదో ఒక విధంగా సహాయం కావాల్సినప్పుడు, లేదా ఎవరికైనా ఆరోగ్యం సరిగా లేనప్పుడు వారి ఎడల దయ చూపి సహాయం చేసినప్పుడు దేవుని దృష్టిలో మనము ఉంటాము. గమనించండి, సామెతల గ్రంథకర్త జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు 3వ అధ్యాయము 3-4 వచనాల్లో, దయను సత్యమును ఎన్నడునూ నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకునుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకునుము. అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకుందువు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దయగలిగిన మాటలు, సత్యము, దేవుని వాక్యము, ఈ రెండింటిని మనం విడిచిపెట్టడానికి వీల్లేదు. వాక్యము చదువుతాము, దయను మనము అనుసరిస్తూ ఉంటాం. వాక్యము చదువుతూ ఉంటాము, దయను మన క్రియల్లో చూపిస్తూ ఉంటాం. వాటిని కంఠభూషణంగా మనం ధరించుకుందాం. అలాగే మన హృదయం అనే పలక మీద వాటిని రాసుకుందాం. అప్పుడు దేవుని దృష్టిలో మనం దయ పొందిన వారం, మానవుల దృష్టిలో దయ పొందిన వారం, మరి మంచి వారముగా మనం పేరు తెచ్చుకుంటాం. కాబట్టి ఎవరు అందమైన వారంటే దయగలిగిన వారు అందమైన వారు, నెనరు కలిగిన వారు అందమైన వారు.
అదే మరొక అంశాన్ని కూడా మీకు నేను జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 22వ వచనంలో రాయబడి ఉంది కదా, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది అని. వివేకము లేని సుందర స్త్రీ. గమనించండి, వివేకమే నిజమైన అందం. అందం ఉండి వివేకం లోపించిన స్త్రీ పంది ముక్కుకు ఉన్న బంగారు కమ్మి లాంటిది, అంటే పందికి ఉన్న బంగారు ముక్కు పుడక లాంటిదని బైబిల్ గ్రంథం మనకు చెప్తూ ఉంది. వివేకం లేని అందం ఉపయోగం లేనిదని మనం గమనించాలి. అలాగే మన వివేకమే మనకు నిజమైన అందంని ఇస్తుంది. వివేకం కలిగిన వ్యక్తులు దేవునికి, సమాజానికి సంతోషం కలిగించే పనులు చేస్తారు, కానీ అసహ్యం పుట్టించే పనులు చేయరు. వారే అందరి దృష్టిలో అందమైన వారు. కనుక అందంగా కనపడాలని కోరుకునేవారు వివేకముతో తమ్మును తాము అలంకరించుకోవాలి. మరి వివేకం ఎక్కడి నుంచి వస్తుంది? వివేకం ఇచ్చేవాడు దేవుడు మాత్రమే. ప్రార్థన ద్వారా దేవుడు సంపూర్ణమైన వివేకాన్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మనం నిజమైన అందాన్ని పొందుకుంటాం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో రాయబడి ఉంది కదా, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడు ఈయనున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూడగలిగితే దయ కలిగి ఉండటం నిజమైన అందం, వివేకం కలిగి ఉండటం నిజమైన అందం. మరొక మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 3వ అధ్యాయము 4వ వచనము, సాధువైనట్టియు మృదువైనట్టియునైనా గుణమును అక్షయాలంకారము గల మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది. గమనించండి, శాంతము గల వైఖరి మనకు తరిగిపోని అందాన్ని ఇస్తుంది. వినయ విధేయతలు గల హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండాలి అని పేతురు భక్తుడు మనకు రాస్తూ ఉన్నాడు. భౌతిక సౌందర్యం గర్వాన్ని కలుగజేసి మనలను నాశనం చేస్తుంది. నాశనానికి ముందు గర్వం నడుస్తుందని మనందరికీ కూడా తెలుసు. వినయంతో మనల్ని మనం అలంకరించుకోవాలి. గర్వాన్ని వీడి మరి మన హృదయాలను సరిచేసుకొని దీనత్వంతో అలంకరించుకోవటమే దానికి మార్గము. గమనించండి. అందుకనే సాత్వికాన్ని కలిగి ఉండటమే అందము. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞానైన సొలొమోను అంటున్నాడు మరొక సందర్భంలో సామెతల గ్రంథం 31వ అధ్యాయము 30వ వచనంలో, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని రాయబడింది. దేవుని పట్ల భయభక్తులు గల వారిని మనుషులు గౌరవిస్తారు, వారే అందమైన వారిగా కనబడతారు. అందుకే గమనించండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే నిజమైన అందం.
భౌతికమైన అందం మనల్ని పక్కదారులు పట్టించకుండా ఈ దైవ భయం మనల్ని కాపాడుతుంది. చాలామందికి వారి అందమే వారికి శాపంగా మారుతుంది. దైవ భయం అంటే పవిత్రమైన జీవితం, దేవుని మీద విశ్వాసం, విధేయత కలిగిన మనస్సు, పరిశుద్ధతతో జీవించటం. ఇవే విశ్వాసులైన వారిలో దేవుడు చూసే సౌందర్య లక్షణాలు. బంగారు నగల వల్ల అది సాధ్యపడదు, కానీ దేవుని పట్ల భయభక్తులే దానికి ఉపాయం. మంచి బట్టల వల్ల అది సాధ్యపడదు, కానీ వారిలోని మనోసౌందర్యం వల్లే అది సాధ్యపడుతుంది. అందుకని జ్ఞాని అయిన సొలొమోను షోలమితిని అంటున్నాడు. 4వ అధ్యాయము 7వ వచనం, పరమగీతాల గ్రంథము 4వ అధ్యాయం 7వ వచనంలో అంటున్నాడు, నా ప్రియురాల నీవు అధిక సుందరివి అంటున్నాడు. గమనించండి, కారణం దేవుని అందలి భయభక్తులు. అదే రీతిగా మనం చూడగలిగితే మరొక విషయాన్ని కూడా మీకు నేను జ్ఞాపకం చేస్తాను. దానియేలు గ్రంథం 1వ అధ్యాయము 12వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. దానియేలు గ్రంథం 1వ అధ్యాయము 12వ వచనంలో చూడగలిగితే, భోజనమునకు శాఖ ధాన్యాదులను పానమునకు నీళ్లును నీ దాసుల మగు మాకిప్పించి దయచేసి 10 దినముల వరకు మమ్మను పరీక్షింపుము. 15వ వచనం, 10 దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగాను కలగాను కనబడగా. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, శాఖధాన్యాదులే నిజమైన అందాన్ని మనకిస్తాయి. శాఖధాన్యాదులు భుజించిన నలుగురు బారులు అందరికంటే ఎక్కువ సౌందర్యంగా కనబడుతూ ఉన్నారు. శాఖధాన్యాదులు దేవుని వాక్యానికి సాదృశ్యంగా ఉన్నాయి. వాక్యాన్ని భుజించిన వారు అందమైన వారుగా ఉండగలరు. గమనించండి, వాక్యాన్ని భుజించటం చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు వాక్యాన్ని భుజించినప్పుడు నీవు అందులో భాగస్థుడు అవుతావు. వాక్యమై ఉన్న దేవాది దేవుడు శరీరము అలాగే నీ శరీరములో ఉండునట్లుగా ఆయన కృప చూపిస్తాడు. నువ్వు ఆయన కొరకు, ఆయన నీ కొరకు బాధ్యత వహించేలాగా ఆయన తీర్చిదిద్దుతాడు. ఆయనతో నీకున్న ఏకత్వము, ఈ సహవాసము ఆయన నుండి మనల్ని వేరు చేయదని వాక్యం మనకి బోధిస్తూ ఉంది. అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూడగలిగితే ఆయన మన కొరకు అప్పగించుకున్నది కూడా అందుకోసమే. ఆయన మన స్థానంలో మరణించింది కూడా అందుకోసమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, శాఖధాన్యాలు మనకు నిజమైన అందాన్ని ఇస్తాయి. అలాగే మనం మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం. మొదటి తిమోతి 2వ అధ్యాయము 10వ వచనం. దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమను తాము అలంకరించుకొనవలెను. గమనించండి, సత్క్రియలే నిజమైన అందం అని బైబిల్ గ్రంథం మనకి బోధిస్తూ ఉంది. విశ్వాసులైన స్త్రీలు పురుషులు కూడా తాము మంచి పనులు చేసే విధానాన్ని బట్టి ఆ మంచి పనులు అనే నగలు దుస్తులు ధరించుకున్నప్పుడే ఎదుటివారికి అందంగా కనపడతారు. అంటే ఆ సత్క్రియలు, ఆ మంచి పనులే మనకు అలంకరణ ఆభరణాలు. గమనించండి, మంచి క్రియలతోనే తము తాము అలంకరించుకోవాలి అని పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. ఓ ప్రక్కన సరైన తిండి, బట్టలు లేక బాధపడుతున్న పేదవారు మన ఎదుట అనేక మంది ఉంటే వారికి సహాయం చేసి దేవుణ్ణి సంతోషపరచకపోగా వారి ఎదుట మనం ఖరీదైన బట్టలతో నగలతో సౌందర్య ప్రదర్శన చేస్తే అది దేవుని దృష్టిలో ఎంత ఆయాసకరంగా ఉంటుంది. అదేమంటే దేవుని నరుని వేషం చూడడు కానీ అని ఆయన హృదయాన్నే చూస్తాడని అడ్డంగా వాదించేవారు కూడా ఉన్నారు. దేవుడిచ్చిన బంగారం, నగలు, విలువైన దుస్తులు ఉంటే ఉండొచ్చు, కానీ మనం ధరించే బంగారం, విలువైన నగలు, ఖరీదైన దుస్తులు ఉన్న ఈ అలంకరణ ఇతరులకు ఏం తెలియజేస్తుందంటే అందరి దృష్టి తమ వైపు మళ్ళే విధంగా ఎదుటివారిని, అంటే శారీరక పరంగా తమ వైపు ఆకర్షించే విధానాన్ని మనకు తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధానము పూర్తిగా అంటే వారు ఆ విధంగా ఉండటాన్ని తమ అలంకరణతో ప్రయత్నించటాలు లేకపోతే ఇతరులను ఆకర్షించడానికి ప్రయత్నించే విధానం పూర్తిగా వాక్య వ్యతిరేకం, వాక్య విరుద్ధమైన విధానం అది. కాబట్టి మన అలంకరణ ఎదుటివారి మనసులలోనికి యేసును తీసుకురావాలి కానీ మన అలంకరణ ఎదుటివారి మనసుల్లో సాతాను ఆలోచనలు రేకెత్తించకూడదు. విశ్వాసులు, బోధకులు ఏ విధంగా అలంకరించుకుంటున్నారనేది దేవుడు చూచి ఖచ్చితంగా పట్టించుకుంటాడు. అవును, అందుకే దేవుడు పౌలు చేత ఈ మాటలు రాయిస్తున్నాడు. ఏమంటున్నాడు? సత్క్రియలు అంటున్నాడు. గమనించు, ఈ దినాల్లో ఏ టీవీలో చూసినా, ఏ సభలో చూసినా బోధకుడు కానీ బోధకురాలు కానీ సినిమా వారి మాదిరిగా అందమైన అలంకరణతో, ఎంతో ఖరీదైన మరి యాక్సెసరీస్తో, బట్టలతో, నగలతో అట్టహాసంగా అలంకరించుకొని వాక్యం చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం? అదేమంటే చెప్పే వాక్యం ముఖ్యంగాని వారి అలంకరణ నిన్ను ఎవరు చూడమన్నారు అంటారు. ఎదుటివారు చూడాలనే కదా వారు అటువంటి సినిమా వేషాలు వేసుకొని బోధించేది. ఎదుటివారి బలహీనతలను, మనోదౌర్బల్యాన్ని రెచ్చగొట్టే విధంగా అలంకరించుకొని ఎంత గొప్పగా ఎన్ని గంటలు వాక్యం చెప్పినా ఏం ఉపయోగం ఉంటుంది? కనీసం ధరించటానికి ఒక జత బట్టలు కూడా లేని ఓ పేదవాడు వాక్యం కొరకు ఒక మంచి మందిరానికి వచ్చినప్పుడు ఆ బోధకుడు కానీ బోధకురాలు కానీ సినిమా వారి మాదిరిగా ఎంతో ఖరీదైన అందమైన బట్టలతో నగలతో అట్టహాసంగా అలంకరించుకుని వాక్యం చెప్తూ ఉంటే ఆ పేదవాడు వాక్యం వింటాడా, లేక వారు ధరించిన బట్టలు నగలే చూస్తూ ఉండిపోతాడా? ఇదే నా ఆత్మల్ని రక్షించే విధానం. నేను విమర్శించడం లేదు, కానీ ఒకసారి ఆలోచించమంటున్నాను. సరి చేసుకుంటే మంచిదని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు సామాన్యమైన ఒక అంగీతోనే ఈ లోకంలో జీవించాడు గనక విశ్వాసులైన వారు అలాగే బోధకులైన వారు అందం కొరకు ఖరీదైన దుస్తులు ఇటువంటి ప్రదర్శనలు ఆపేసి పరిశుద్ధతను తెలియజేసే సామాన్యమైన దుస్తులు ధరించి మర్యాదపూర్వకంగా ఉండటం అనేది ఆశీర్వాదకరం, ఇతరులకు మాదిరికరం అన్న సంగతిని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అలంకరణ కోసం మేకప్పులకి దుర్వినియోగం చేస్తున్న వేలాది రూపాయలు ఆ ధనంతో పేదవారికి జక్కయ్య మాదిరిగా సహాయం చేసినప్పుడు ప్రభు యొక్క మెప్పును మనం పొందగలం. వారే నిజమైన అంతరంగ సౌందర్యం కలిగి సత్క్రియల చేత తమను తాము అలంకరించుకున్న నిజ క్రైస్తవులు. ఆ విధంగా ఇతరులకు సహాయం చేయమని ఆయన తన ధనాన్ని మనకు ఇచ్చాడు. ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఆయన ఎంతో ధనవంతుడై ఉండి కూడా తానే దరిద్రుడై మనకు తన ధనాన్ని ఇచ్చాడు. అదే రీతిగా మనం కూడా మన కోసం మనం బ్రతకకుండా అన్నీ సమర్పించుకొని, అనగా వదులుకొని దేవుని కోసం బ్రతకటం, దేవుని పరిచర్య కోసం బ్రతకటం, ఇతరుల కోసం బ్రతకటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అవే సత్క్రియలుగా ఎంచబడతాయి, అదే నిజమైన అందం కూడా. అదే రీతిగా మరొక మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 15వ వచనంలో ఈ రీతిగా రాయబడింది. ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములు సుందరమైనవి అని వ్రాయబడి ఉంది. శుభవార్త ప్రకటిస్తూ ఆత్మలను రక్షణ కొరకై దేవుని ఉత్తమ విశేషాలను గురించి శ్రేష్టమైన సమాచారం ఇతరులకు అందించేవారు ఎంతో అందమైన వారు. అందమైన నగలు, దుస్తుల మీద డబ్బు ఖర్చు పెట్టడం కంటే దాన్ని సువార్త ప్రకటించటం కోసం ఇవ్వటం ఎంతో మేలు. సువార్త ప్రకటన కోసం దేవుడిచ్చిన తమ తలాంతులను వాడేవారే నిజమైన అందము కలిగిన వారు. దేవుడు అటువంటి వారి కొరకు చూస్తున్నాడు. విశ్వాసులైన వారు సువార్త పరిచర్య చేస్తూ ఉండి అవసరమైతే అతి సామాన్యంగా జీవిస్తూ దేవుని రాజ్య సువార్త కొరకు ధన సహాయం చేయటమే తృప్తికరమైన లేదా అందమైన జీవితం అని వాక్యం మనకి బోధిస్తూ ఉంది. ఈనాడు దేవుని సేవ పేరుతో అడ్డగోలుగా వ్యాపార ధోరణి కలిగిన సేవకులను చూస్తే నవ్వాలో ఏడవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అన్నీ తెలిసిన వారికి మనం ఏం చెప్పగలం? ఈ లోకంలోనికి ఏ విధంగా వచ్చిన వారు ఆ విధంగానే తిరిగి వెళ్ళాలని, పూచిక పుల్ల కూడా తీసుకు వెళ్ళలేరని, రాకడ అతి సమీపంగా ఉందని, దాచిన డబ్బంతా వ్యర్థం అని వారికి తెలుసు. కానీ ఈ లోకధనం అంతా తుప్పు పడుతుందని గ్రహించి ఈ లోకధనాన్ని సువార్త కోసం వాడినప్పుడు అక్షయధనంతో తమను తాము అలంకరించుకున్న వారిగా ఉండగలరు. అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా అందం అనేది కేవలం శారీరక రూపమే కాకుండా చాలా లోతుగా అర్థం చేసుకోగలిగితే అంతరంగ సౌందర్యం. అందుకనే దేవుడు పైరూపాన్ని కాదు కానీ హృదయాన్ని చూస్తాడు. మనం ఏ ఉద్దేశంతో అలంకరించుకుంటున్నాం, అలంకరించుకోవటాన్ని బట్టి అతిశయించి గర్వించి దేవునికి దూరం అయిపోతున్నామా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. చాలామందికి శారీరక రూపమే అందానికి అవసరమని నమ్ముతారు. అలాగే వారి అంతర్గత సౌందర్యం లేదా దేవునికి ఎలా కనిపిస్తారనే దాని మీద అసలు ఏమాత్రం శ్రద్ధ ఉండదు, ఇరుకు ఉండదు. అది ఎంతో విచారకరమైన సంగతి. శారీరకంగా మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మన అంతరంగ సౌందర్యాన్ని పెంపొందించుకోవటం చాలా మంచిది, చాలా అవసరం కూడా. వాటిని మనం కాపాడుకోవాలి. మనం ఇప్పుడు ధ్యానించిన ఆభరణాలైన దయ కలిగి ఉండటం, వివేకము కలిగి ఉండటం, సత్క్రియలు చేయటం, వినయము కలిగి ఉండటం, వీటన్నిటిని మనం కొనసాగించాలి. అప్పుడు అవి దేవుని దృష్టికి ఉత్తమమైనవిగా కనబడుతూ ఉంటాయి. పువ్వుల్లో ఎంతో అందమైన రోజా పుష్పం మాదిరిగా క్రీస్తు రక్తములో కడగబడిన వారు అందమైన వారు. ఆయన వనము అనబడిన సంఘము లేదా ఆయన తోట అనబడిన సంఘంలో పుట్టిన వల్లి పద్మం వంటి విశ్వాసులు సహజంగానే అందమైన వారు. వారే షారోను వనము లాంటి క్రైస్తవ సంఘంలో పూసిన అందమైన పుష్పాల వంటి వారు. అందం గురించి బైబిల్ ప్రోత్సహిస్తున్న సరైన వైఖరిని బోధకులు అలాగే విశ్వాసులు అలవర్చుకున్నప్పుడు వాటిని ఖచ్చితంగా దేవుని దృష్టికి అంగీకారంగా ఉంటాయి. అందుకని అటువంటి లక్షణాలను మనం కలిగి ఉందుముగాక. దేవుడు అటువంటి కృపను మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. రాజా, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అన్న లేఖనాలను మేము ధ్యానించామయ్యా. ఆ రీతిగా సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతా అడవి పువ్వులాగా ఉంది అన్న సంగతిని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ రీతిగా నాయన మేమందరం తండ్రి మీకు యోగ్యమైన అలంకరణలైన దయను, సాత్వికాన్ని, నెనరును, వివేకాన్ని కలిగి మేము ముందు కొనసాగులాగున సహాయం చేయండి.
మేము ఈ లోకంలో ఉన్న ఆధిక్యతను బట్టి ఏమాత్రం అతిశయించకుండా మీ మీద ఆధారపడుతూ మిమ్మల్ని ప్రకటించే వారిగా చేయమని బతిమాలుకుంటూ ఉన్నాం. విన్న మాటల్ని మా హృదయంలో భద్రం చేయండి, నీరు కట్టి ఫలింప చేయండి. మీ కృపకు చెప్పుకుంటూ ఉన్నాం, సహాయము చేయండి. దైవజనులు బిషప్ రబ్బుని గారు చేస్తున్న పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించండి. నూతన ప్రాంతాల్లో విస్తరించబడటానికి సహాయము చేయండి. సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. మీ కృపకు చెప్పుకుంటూ మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే మరొకసారి ఈ విధంగా మేము కూడుకునేంత వరకు మీ కృపను మాకు తోడుగా ఉంచమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.